హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖ లైబ్రరీలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలంటూ స్టీల్ ప్లాంట్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మరిన్ని విషయాలు వాళ్ళ మాటల్లో.
ఇనుప గనులను, ఇనుప గనులను, ఇనుప గనులను.
కేటాయించాలి, కేటాయించాలి, కేటాయించాలి. విశాఖ
ఈరోజు స్టీల్ ప్లాంట్ సంబంధించిన సమస్య మీద, ఆ తర్వాత ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఆ నిధుల విషయంలో వాటికి సంబంధించినటువంటి అంశాల మీద మీడియా ముందు ఉంచడానికి ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ జేఏసీ ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి మరి మాకు రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారు పాల్గొంటున్నారు ఈ కార్యక్రమంలో. అదేవిధంగా విశాఖపట్నం బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు, బీసీ సమన్వయ కమిటీ కన్వీనర్ శివప్రసాదరావు గారు, అదేవిధంగా బీసీ సమన్వయ కమిటీ విశాఖ జిల్లా చైర్మన్ మన కట్ట మల్లేశ్వరరావు గారు, అదేవిధంగా బహుజన మహిళా విభాగం అధ్యక్షురాలు కనకమలక్ష్మి గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇప్పుడు
పార్టీ స్టేట్ ప్రెసిడెంట్ పరంజ్యోతి నా పేరు. అలాగనే steel plant joint action committee convener మాజీ ఎమ్మెల్యే లకే రాజారావు గారు, మిగతా జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు ఈ రోజున ఈ ప్రెస్ మీట్లో కొన్ని విషయాలను మాట్లాడుకోవడానికి ఇక్కడ ఆహ్వానించాం. వచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఇటీవల స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి ఒక ప్రత్యేక ప్యాకేజీని సెంట్రల్ గవర్నమెంట్ విడుదల చేసింది. 11,440 కోట్ల ఈ ప్యాకేజీ ఏదైతే ప్రకటించిందో దాన్ని మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున, అట్లాగనే స్టీల్ ప్లాంట్ జేఏసీ తరఫున స్వాగతిస్తూ ఉన్నాం. అలాగనే ఈ ప్యాకేజీ రావడానికి కృషి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము అభినందిస్తూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా తన ఎన్నికల వాగ్దానాన్ని ఏదైతే తెలుగు జాతి ప్రతీకగా ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ ఆపుతానని, అలాగనే స్టీల్ ప్లాంట్ని సమర్థవంతంగా పూర్తి సామర్థ్యంతో పనిచేయిస్తానని ఇచ్చినటువంటి హామీ మేరకు మరి ఈ ప్రత్యేక ప్యాకేజీని మరి ప్రధానమంత్రి మోడీతో కలిసి మాట్లాడి విడుదల చేయించినందుకు స్టీల్ ప్లాంట్కి తాత్కాలికంగా మంచి జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. అయితే ఈ ప్రైవేటీకరణ కార్యక్రమం సెంట్రల్ గవర్నమెంట్ మోడీ నాయకత్వంలో ప్రభుత్వం పూర్తిగా ఆపేసింది అని చెప్పుకోవడానికి ఈ రోజున మరి వీల్లేదు. ఎందుకంటే ప్రధాని మోడీ ఏదైతే మన రాష్ట్ర ప్రజలకు గతంలో ప్రత్యేక రాష్ట్ర ప్రత్యేక హోదా హామీని ఏదైతే ఇంతకుముందు ఇచ్చి మరి మాట తప్పి దాని గురించి పక్కన పెట్టాడో, అదేవిధంగా అమరావతి రాజధాని అని చెప్పేసి ప్రారంభోత్సవం జరిగిన తర్వాత కూడా దాన్ని పట్టించుకోకుండా ఒక రాజధాని లేనటువంటి ఒక రాష్ట్రంగా ఇది ఏర్పడుతున్నప్పుడు దాన్ని మౌనంగా ఉన్నాడో, ఇటువంటి అంశాలను మనం గమనించినప్పుడు మరి ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ అనేటువంటి దాన్ని అంశాన్ని పక్కన పెడతాడు, ఇప్పుడు ఇచ్చినటువంటి మాటపై నిలబడతాడనేటువంటి నమ్మకం అయితే మాకైతే లేదు. కాబట్టి ఆ విధంగా ఉండాలంటే నిజంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి అంశం మీద ఎంతో గొప్ప ఉద్యమం చేసి ఎన్నో ఆత్మ బలిదానాల తర్వాత ఏర్పాటు చేసినటువంటి ఈ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉన్నదో దాన్ని నిలబెట్టుకోవడానికి ఈ రోజున రాష్ట్రంలో ప్రజలు చేసినటువంటి ఉద్యమాలు కానివ్వండి, ఇప్పుడు కొనసాగుతున్న ఆందోళనలు కానీ గుర్తించి ఈ రోజున ఇచ్చినట్టుగా చెప్తున్నప్పటికీ కూడా కేవలం ఇదంతా కూడా మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క మద్దతుతో ఈ రోజున కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఒక తప్పని పరిస్థితుల్లో ఈ ప్యాకేజీని విడుదల చేయడం జరిగింది. అయితే మరి రాబోయేటువంటి ఎన్నికల్లో మరొకసారి ఇప్పుడున్నటువంటి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం మళ్ళీ ఓడిపోకుండా గెలవాలంటే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అభీష్టం మేరకు దీన్ని ప్రైవేటీకరణ ఆపితేనే సాధ్యం అవుతుంది. లేకపోతే రాబోయేటువంటి ఎన్నికల్లో మరి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందనేటువంటి ఒక భయంతో ఈ రోజున స్టీల్ ప్లాంట్ నిలబెట్టుకోవడం జరుగుతున్నది. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. కేవలం ఇది రాజకీయ పార్టీలు రాజకీయాల కోసం చేసేటువంటి క్యాపిటివ్ మైనింగ్ కోసం తప్పకుండా కేటాయించాలి. కేటాయించినప్పుడు మాత్రమే దీన్ని.